Hi guys, welcome back to my channel Haramma vlog. So ఈరోజు ఇప్పుడు నేను బల్కంపేట్ టెంపుల్లో ఉన్నాను, ఆ ఎల్లమ్మ సన్నిధిలో ఉన్నాను. అసలు విశేషం ఏంటంటే, సో ఈరోజు అమ్మ వాళ్ళు నాకు వడిబియ్యం పోస్తున్నారు, అది కూడా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్. నాకు ఈరోజు ఏంటో తెలియదు, అదో తెలియని ఆనందంతో నా ఫేస్ అయితే మస్తు వెలిగిపోతుంది. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అలా నా పెళ్ళిలో రెడీ అయ్యాను అంత హ్యాపీగా. సో మళ్ళీ ఇప్పుడు అనమాట ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఎంత హ్యాపీగా ఉంది, అది తెలియని ఫీలింగ్ ఒకటి.
నిజం
చెప్పాలంటే ఇది ఎక్కువ మా బంజారా సైడ్ అనేది ఫాలో అవ్వరు, బట్ మన తెలంగాణ ఆడపడుచులకి మాత్రం ఇది పుట్టింటి నుంచి లభించే ఒక అపురూపమైన గౌరవం అనొచ్చు. సో యా, మా అత్తింటి సైడ్ కూడా ఈ ఆచారం ఉందన్నమాట. సో అమ్మ వాళ్ళు నాకు ఇప్పుడు వడి బియ్యాన్ని పొయ్యాలని అనుకున్నారు. సో అందుకని చెప్పేసి ఈ చిన్న సంబరం మా ఇంట్లో. దాదాపు ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచే దీని గురించి చాలా చర్చలు జరుగుతూనే ఉన్నాయి.
ఎలా
ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, సో మంచి రోజు చూసుకోవడం అని చెప్పేసి చిన్న చిన్న థింగ్స్ని కూడా మర్చిపోకుండా ఎవ్రీథింగ్ సెట్ చేసుకోవడం. నాకు మరోసారి మా ఆయనకి ఇచ్చి పెళ్లి చేస్తున్నట్టు అనిపించింది. <laughs> It's like mini మ్యారేజ్లా అనిపించింది అనమాట. ఇక్కడ మేము బియ్యంని కలుపుతున్నాము. సో ఫస్ట్ అయితే అమ్మవారికి అమ్మ వాళ్ళు అండ్ పిన్ని వాళ్ళు బియ్యం పోస్తున్నారు. సో వాళ్ళతో పాటు నేను కూడా చేయి కలిపాను. బట్ నా బియ్యం, నా వడి నింపే బియ్యంలో మాత్రం నన్ను చెయ్యి కలపనివ్వలేదు.
బియ్యం
కలపటానికి ఇంకో ఐదుగురు ముత్తైదుల్ని పిలుద్దామని అనుకున్నాము. బట్ పిలిస్తే ఏమనుకుంటారో అనే హెజిటేషన్ అనేది ఉండే. బట్ ఒకరికి వెళ్ళి ధైర్యం చేసి పిలవడం అనేది జరిగింది. అంతే, వాళ్ళతో పాటు ఐదుగురు కలిసి వచ్చేసారు.
అదేదో
మూవీలో జరుగుతున్నట్టు అనిపించింది. ఒక మూవీలో అమ్మవారు, అమ్మవారితో పాటు ముత్తైదులందరూ కలిసి వాయనం అనేది అందుకుంటారు. ఆ మూవీ నేమ్ ఎగ్జాక్ట్గా తెలీదు. సో ఇక్కడ కూడా సాక్షాత్తు అమ్మవారి రూపాలే కలిసి వచ్చేసారా అనే ఫీలింగ్ వచ్చిందనమాట. అండ్ వాళ్ళ స్మైలింగ్ ఫేసెస్ నాకు చాలా బాగా నచ్చింది.
అసలు వడిబియ్యం ఎందుకు పొయ్యాలి? అది కూడా పుట్టింటి వాళ్ళే ఎందుకు పొయ్యాలి? అత్తింటి వాళ్ళు కూడా పొయ్యొచ్చు కదా
అనుకుంటే, అవును, పుట్టింటి వాళ్ళే వడి బియ్యాన్ని పోస్తారు.
ఎందుకు?
ఎందుకంటే పసుపు బట్టలతో పెళ్లి కూతురిగా అత్తారింటికి పంపించిన బిడ్డకు అప్పటి నుంచి ముత్తైదువుగా ఉన్నంతకాలం పుట్టింటి నుంచి అందే అత్యంత అపురూపమైన కానుకే ఈ వడిబియ్యం.
ఇది
కేవలం వేడుక అనుకుంటే పొరపాటు.
ఎందుకు
ఎందుకంటే పుట్టింటి నుంచి అందే భరోసా, నేనున్నాను బిడ్డ అని తండ్రి, నేనున్నానమ్మా అని అమ్మ, బంగారు తల్లుల్ని కలకాలం ఉండమ్మా అని దీవించే అన్నయ్యలు తమ్ముళ్ళు ఇచ్చే విలువ వెలకట్టలేనిది.
నాకు
నాకు అన్నయ్య లేడు, బట్ నాకు తమ్ముడు ఉన్నాడు. వాడే నాకు కొండంత ధైర్యం, వాడే నాకు అన్నలా చూసుకుంటాడు.
పుట్టి
ఇంటి నుంచి అందే కొత్త బట్టలు, పసుపు కుంకుమ, శనగపప్పు, కుడకలు, పచ్చముగ్గు, సారెగ ఇవ్వడం పెళ్లితో మొదలై అలా కొనసాగుతుంది. మొదటిసారిగా పెళ్లి పందిట్లో నిండు బియ్యం అని పోస్తారు. ఆ తర్వాత కూతురు గృహప్రవేశం చేసినప్పుడు కానీ, లేదా బిడ్డని కన్న తరువాత కానీ, బిడ్డ బారసాలప్పుడు కానీ వడి బియ్యాన్ని పోస్తారు. ఆ తర్వాత నుంచి ఐదేళ్ళకు ఒకసారి వడి బియ్యాన్ని పోస్తారు. నాకు మాత్రం ఇప్పటి వరకు పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు వడి బియ్యం పొయ్యలేదు. So for the first time ఐదు సంవత్సరాల తర్వాతే వడి బియ్యాన్ని పోస్తున్నారు. ఈ అమ్మలంతా నన్ను చాలా బాగా ఆశీర్వదించారు.
వాళ్ళ
బెస్ట్ విషెస్ చెప్పి లాస్ట్లో నాతో ఒక ఫోటో దిగి వెళ్ళారు. I'm so thankful for them.
వడి
బియ్యాన్ని అయితే కలిపేశారు. సో ఫస్ట్ అయితే అమ్మవారికి సమర్పిద్దామని అనుకున్నారు.
అమ్మవారు
అమ్మవారికి పసుపు కుంకుమ, పసుపు బట్టలు, గాజులు, పూలమాల వేసి అమ్మవారికి ఫస్ట్ వడి బియ్యాన్ని సమర్పించారు.
సకు
కుటుంబ సపరివార సమేతంగా గోత్రనామాలతో అయితే పూజ చేయించుకున్నాము. ఇంకా దర్శనానికని బయలుదేరాము. అయితే అమ్మని అడిగి తెలుసుకుంటున్నాను అనమాట, అసలు బల్కంపేట ఎల్లమ్మ అని పేరు ఎందుకు వచ్చింది, అమ్మవారు ఇక్కడ స్వయంభూ వెలిసారా ఏంటి అని చెప్పేసి తెలుసుకుంటున్నాను కొంచెం ఇన్ఫర్మేషన్. అండ్ కొంచెం నేను సర్చ్ కూడా చేశాను. సో నాకు అర్థమైంది ఏంటంటే దాదాపు seven hundred years back almost Hyderabad city కూడా అప్పుడు ఏర్పడక ముందు బల్కంపేట చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామం ఉండేది. సో ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అక్కడ ఒక అమ్మవారి ఆకృతితో ఉన్న బండరాయి కనిపించిందంట. అంటే అడ్డొచ్చిందంట తవ్వుతూ ఉంటే.
భక్తితో ఆ రైతు ఆ విగ్రహాన్ని ఒడ్డును చేర్చాలని ప్రయత్నించాడు. బట్ ఎంతసేపటికి ఆ విగ్రహం కదలకపోవడం భయంతో ఆ రైతు ఊళ్ళోకి వెళ్ళి జనాలందరినీ పోగు చేసి తీసుకొచ్చాడంట.
భయంతో జనాలంతా తలో చేయి వేసినా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం కావచ్చు. ఇదే దైవ నిర్ణయాన్ని కాదనడానికి మనం ఎవరం అని శివసత్తులు ఇచ్చిన సలహాలతో విరాట్టు బావి లోపలనే ఉంచి ఒడ్డున నిలబడి పూజ చేసేవారు.
మూల
కొంతకాలానికి రేణుక ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్క ప్రాంతాలకు విస్తరించడంతో ఒక చిన్న ఆలయం వెలిసింది.
మీరు
మీరొకటి గమనిస్తే అమ్మవారి స్వయంభు మూర్తి శిరసు భాగం వెనక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇంటిని శుద్ధి చేసుకుంటే దుష్ట శక్తులు పారిపోతాయని ఓ చిన్ని నమ్మకం.
ఆరు అండ్
రేణుక ఎల్లమ్మకి బోనం తీసుకొస్తారు. సో బోనం ఎత్తినప్పుడు ఆ బోనాన్ని ఇక్కడే సమర్పిస్తారనమాట.
నిజంగా
నిజంగా ఈ టెంపుల్లో ఏదో తెలియని ట్రాన్స్ అనేది ఉంది. సో నాకు తెలిసిన ఒక చిన్న స్టోరీని మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇఫ్ తప్పుగా ఏమన్నా మాట్లాడితే క్షమించండి.
దర్శనం
దర్శనం అయిపోయింది అండ్ అమ్మ వాళ్ళు కూడా వడి బియ్యాన్ని పోసేసారనమాట. సో పుట్టింటి వాళ్ళు ఉంటే వడి బియ్యాన్ని పొయ్యొచ్చు. ఒకవేళ పుట్టింటి వాళ్ళు లేకపోతే అత్తింటి వాళ్ళు కూడా వడి బియ్యాన్ని సమర్పించవచ్చు.
అండ్ వీడియో నచ్చితే please do subscribe my channel.